శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. రాశి ఫలాలు అనేవి గ్రహస్థితులు ఆధారం చేసుకొని చెప్పబడడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో ఏ గ్రహం ఏ రాశిలో సంచరిస్తుంది, ఆ గ్రహం యొక్క అనుకూల ప్రతికూల ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. 2025లో శనిగ్రహం మార్చి 30వ తారీఖు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అంటే ఈ సంవత్సరంలో శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. 2025 మే 15 దేవగురువైన బృహస్పతి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అంటే 2025లో దేవగురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 2025 మే 18వ తారీఖున రాహుకేతువులు ఇద్దరు గ్రహాలు మారుతున్నారు. 2025 మే 18వ తారీఖున రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి మారుతున్నారు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వృషభ రాశి వారి జాతకులకు 2025లో ఏ విధంగా ఉందో చూద్దాం. వృషభ రాశి వారికి బృహస్పతి మే నుండి ద్వితీయ స్థానమునందును సంచరించుచున్నాడు. శని లాభస్థానమునందు సంచరిస్తున్నాడు. రాహువు మే నుండి దశమ స్థానమునందును, కేతువు మే నుండి చతుర్థ స్థానమునందును సంచరించుచున్నారు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో వృషభ రాశి వారికి 2025 సంవత్సరంలో శుభ ఫలితాలు ఇచ్చు సంవత్సరం. ఈ సంవత్సరం ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసెదరు. ఆదాయ మార్గములను పెంపొందించుకొనుదురు. వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగును. మీ మీద కొంత విమర్శలు అధికమగును. అయినప్పటికీ ధీటుగా వాదించెదరు. నూతన వస్తువులను కొనెదరు. గృహలాభము, వస్తులాభము కలుగును. విద్యార్థులకు అన్ని విధములుగా శుభ ఫలితములు కలుగుచున్నవి. వ్యాపారస్తులకు లాభదాయకముగా ఉండును. రాజకీయ నాయకులకు అనుకూలమైన సంవత్సరం. సినీ రంగము, మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి వచ్చును. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉండును. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం వంటివి కలుగుచున్నవి. మరిన్ని ఫలితాలను కలగడానికి కొన్ని పరిహారాలు అయితే పాటించవలసి ఉంటుంది. వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలనుకుంటే గనక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం, కృష్ణుణ్ణి పూజించడం, ఆరాధించడం, కృష్ణుణ్ణి ఆలయ దర్శనం చేయడం, కేతుగ్రహ పరిహారాలు పాటించడం, గణపతికి గరిక ఎరుపు రంగు పుష్పములతో పూజించడము, ఆవుకు నానబెట్టిన ఉలువలను తినిపించడము వంటి పరిహారాలు పాటించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందవచ్చును. ఈ వీడియోలో చెప్పిన సమాచారము గ్రహాల స్థితిగతులు ఆధారంగా చెప్పడమైనది. మరిన్ని సానుకూల పరిస్థితులు పొందాలనుకుంటే గనక మీ వ్యక్తిగత జాతకాన్ని పండితులకు చూపించుకొని వారిచ్చే సూచనలు సలహాలను పొందగలరు. ధన్యవాదములు.